Divya Diamonds YouTube ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ మహేంద్రబాబు Divya Diamonds నుండి. అండ్ విశ్వావసు నామ సంవత్సరం 2025-26 సంవత్సరంలో ఉగాది సందర్భంగా, ఉగాది నూతన సంవత్సరంగా నూతన సందర్భంగా Divya Diamonds ప్రేక్షకులందరికీ, Divya Diamonds ఖాతాదారులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కన్యా రాశి వారికి ఫండమెంటల్గా జాతక ఫలితాలు ఎలా ఉండబోతున్న అంశాన్ని మీకు ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఆదాయం 14 పాలు ఉంది కన్యా రాశి వారికి. వ్యయం ఖర్చు 2 పాలు ఉంది. రాజపూజ్యం 6 పాలు ఉంది. అవమానం 6 పాలు ఉంది. సో ఒక రకంగా ఓవరాల్గా అవమానం 6 పాలు ఉంది, రాజపూజ్యం కూడా 6 పాలు ఉంది, ఖర్చు మాత్రం 2 పాలే ఉంది, ఇన్కమ్ 14 పాలు ఉంది. కాబట్టి ఇది ఓవరాల్గా కొంచెం బెటర్ రాశి వాళ్ళే అని చెప్పాలి కన్యా రాశి వారు. ఇకపోతే దీంతో పాటు కొన్ని ముఖ్యమైన పాయింట్స్ చూసుకుంటే ఆర్థిక విషయంలో కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్లో వస్తాయి. ఫైనాన్స్ బాగానే ఉంటుంది, ఎందుకంటే ఇన్కమ్ బాగానే ఉంది, ఆదాయం 14 పాలు ఉంది, కొంచెం వస్తుంది కానీ కొంచెం స్లోగా వస్తాయి. అండ్ ఫలితాలు అనేది కొంచెం స్లోగా వస్తుంది, బెటర్మెంట్గా ఉంటుంది. ఇకపోతే బంధుమిత్రులతో కలహాలు కొంచెం సమస్యలు పెరిగే అవకాశాలు ఉన్నాయి, అది కొంచెం జాగ్రత్త తీసుకోండి. భార్యాభర్తల మధ్యలో కూడా కొంచెం మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఇంట్లో పెళ్ళిళ్ళు, శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. అండ్ ప్లాట్ కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కానీ, అండ్ ప్రాపర్టీ రంగంలో ఉన్న వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు కూడా చాలా వరకు కొద్దిగా బాగుంటుందని చెప్పాలి. ఇకపోతే జాతకరీత్యా పెట్టుకోవాల విషయాలు ఏంటంటే, జాతకరీత్యా మనము బ్లూ జాగర్ డైమండ్ అండ్ నీలం, ఈ రెండు రత్నాలు జాతకరీత్యా మీకు అడ్వైజబుల్ ఉంది. నీలం అనగా భయపడాల్సిందేం లేదు, డైరెక్ట్గా నీలాన్ని ధరించవచ్చు. ఎటొచ్చి డైమండ్లోనే చూసుకోవాలి, వివిఎస్ క్వాలిటీ డైమండ్ ఉండాలి. బ్లూ జాగర్ అయితే చాలా ప్రభావం ఉంటుంది. ఇకపోతే యోగించే గ్రహాలు ఏంటంటే బుధగ్రహం, శుక్రగ్రహం, శనిగ్రహం యోగించే గ్రహాలు. సో పెట్టుకోవాల్సిన రత్నాలు మాత్రం వజ్రము అండ్ వజ్రము, బ్లూ జాగర్ డైమండ్, తర్వాత నీలము, ఈ రెండు రత్నాలు పెట్టుకోవాలి. ఇక ఆటోమేటిక్గా ఈ రత్నాలు పెట్టుకున్న తర్వాత ఆటోమేటిక్గా మీకు ఆలోచన విధానమే మారిపోతుంది. కాబట్టి మంచి రత్నాలు, ఒక సర్టిఫైడ్ అండ్ ఎఫెక్టివ్ రత్నాలు పెట్టుకోవడం వల్ల మీకు వండర్ఫుల్గా ఉంటుంది. సో ఆ విధంగా మీరు జీవితాన్ని బెటర్మెంట్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇంకే వివరాలు కావాలన్నా మీరు Divya Diamonds రావచ్చు. And Divya Diamonds Madhapur head office, no holiday at Madhapur. And ఇదే కాకుండా ప్రతి Divya Diamonds ప్రతి బ్రాంచ్లో అస్ట్రాలజర్స్ ఉంటారు. ఎందుకు అస్ట్రాలజర్స్ ఉంటారంటే మేము ఇచ్చే సర్టిఫైడ్ రత్నాలకు కరెక్ట్ అడ్వైజ్ తోడున్నప్పుడే మనకు దాని ప్రభావం కనపడుతుంది. సో కరెక్ట్ అడ్వైజ్ ఉండాలంటే అలా క్వాలిఫైడ్ అస్ట్రాలజర్స్ ఉండాలి. ఇప్పుడు Divya Diamonds ప్రతి ఒక్కరు MA PhD చేసిన అస్ట్రాలజర్సే ఉన్నారు.
నిరంతరం ఎలాంటి కమర్షియాలిటీ లేకుండా అదే ప్రొఫెషన్లో చాలా వరకు రీసెర్చ్ ఎంతమందికి వస్తుంది ఎఫెక్ట్, ఎంతమందికి రావట్లేదు, రాని వాళ్ళకి కారణం ఏంటి, ఇలాగ శాస్త్రానికి సైన్స్కి ఎంతవరకు ఎలాంటి లింక్ ఉంది, ఎంతవరకు శాస్త్రీయ ప్రమాణాలు సైంటిఫిక్గా నిరూపితం అవుతున్నాయి, ఇలాంటి ఎన్నో అంశాలు మేము ఇది రీసెర్చ్లో భాగంగా మీకు అంతా డీటెయిల్గా చూసి చెప్పడం జరుగుతుంది. ఏదో ఇది ఇది అని అల్లాటప్పగా కాకుండా అంత ప్రతిదానికి ఒక ఎవిడెన్షియల్గా ఆధారంగా ఉంటుంది. సో ఇంకా ఏ వివరాలు కావాలన్నా మీరు Divya Diamonds సంప్రదించవచ్చు. And feel free to come to Divya Diamonds.